Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అంతకుముందు మనం ఒక సెంటు స్థలంలో హౌస్ ఎలా కట్టుకోవచ్చు ఏంటి అనేది వీడియో తీసాం కదా. ఇప్పుడు 3.5 అండి సెంట్లు ఇది హౌస్ వచ్చేసి. ఇది మనం ఎలా కట్టారు ఏంటి అనేది ఒకసారి మీకు చూపిద్దామని వీడియో తీద్దామని వచ్చాను. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది. ప్లీజ్ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. రండి, ఇది 3.5 సెంట్లు అండి హౌస్ వచ్చేసి. డబుల్ బెడ్రూమ్ హౌస్. ఒకటేమో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఇంకోటి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. అలాగే హాల్ కానీ కిచెన్ అన్నీ చాలా అద్భుతంగా నిర్మించారు. ఒకసారి చూద్దాం రండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ హాల్ అండి. మొత్తం అయిపోయింది. ఒకసారి చూడండి, పైన సీలింగ్ కానీ అలాగే వుడ్ వర్క్. ఇది టీవీ యూనిట్, వుడ్ వర్క్ కానీ చాలా నీట్గా అయితే చేశారు. ర్యాక్స్ వచ్చాయి మనకి టీవీ యూనిట్ కింద. అలాగే మనకి టీవీ యూనిట్ పక్కన ఇట్లా వచ్చిందండి ర్యాక్స్. దీనికి డోర్ కూడా గ్లాస్తో ఇచ్చారు, చాలా నీట్గా ఉంది. ఇక్కడికి డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇంకేమైనా పెట్టుకోవడానికి, పిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ మనం డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, బాగుంది కదా, డిజైన్ కూడా చాలా బాగుంది, నెమళ్ళతో ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా ఏదైనా మనం పెట్టుకోవడానికి చిన్న స్టోరేజ్ లాగా వచ్చేసింది. ఇక్కడ కూడా మనకి షెల్ఫ్స్ వచ్చాయి చూడండి, ర్యాక్స్ లాగా ఒక 3 వచ్చేసాయి. ఇక్కడ కూడా మనం ఏదైనా పెట్టుకోవచ్చు డెకరేషన్ ఐటమ్స్. ఇది హాల్. ఇది వచ్చేసి మనకి మెయిన్ హాల్. ఒక్కసారి మెయిన్ హాల్ మొత్తం చూపించేయ. ఇటు నేను తీస్తాను. ఇప్పుడు ఇక్కడ హాల్లో నుంచి వచ్చేస్తే ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకొని డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. ఇటు వచ్చేసి వంటగది. మనకి వంటగది కూడా ఓపెన్ ఇచ్చేసారు, చాలా బాగుండిద్ది. ఓపెన్ అయితే చాలా బాగుండిద్దండి. ఇట్లా దీనికి మళ్ళీ గోడ కట్టేసి కంజెస్టెడ్గా లేకుండా ఇలా ఓపెన్గా ఉంటే చాలా బాగుండిద్ది. ఇలా ఉంటే అక్కడ మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ అయితే మనం వంట చేసేసుకొని వంట చేసుకోవడానికి కానీ చూడండి, ర్యాక్స్ కూడా బాగా ఇచ్చారండి. అండ్ వీటికి కబోర్డ్స్ ఇచ్చేసారు.
అండ్ పైన కూడా వచ్చాయి ర్యాక్స్. అలాగే కింద కూడా. కిచెన్ ఇలా ఓపెన్గా ఉండడం వల్ల మనకి ప్లేస్ చాలా కలిసి వచ్చినట్టుండిద్ది. ఒకసారి చూడండి, ఇక్కడ కూడా మనకి ర్యాక్స్ వచ్చేసాయి. ఈ కౌంటర్ టాప్ మొత్తానికి మనకి ర్యాక్స్ వచ్చేసాయి మొత్తం చూడండి. ఇది మొత్తం మనకి కౌంటర్ టాప్. ఇక్కడ మనకి షింక్ వచ్చింది. అంటే ఇప్పుడే కదా కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి చేయాల్సినవి. ఇది వచ్చేసి వంటగదిలో ర్యాక్స్ అండి. చూడండి, ఇక్కడ మనం సర్దుకోవడానికి అన్ని చాలా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు అందరూ ఇలా ఈ మోడలే పెట్టేస్తున్నారు. ఇక్కడ ఇక మనం విడిగా స్టాండ్లు కొనుక్కునే పని లేకుండా దీంట్లోనే స్టాండ్స్ అనేవి ఫిక్స్ అయ్యి చేస్తున్నారు. ఇక్కడ మనం ప్లేట్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ బౌల్స్ పెట్టుకోవచ్చు, అలాగే ఇక్కడ స్పూన్స్ అని, అలాగే ఇక్కడ అవన్నీ ఇంకా అన్నీ ఇక్కడే సర్దేసుకోవచ్చు అండి. మనం విడిగా స్టాండ్లు కూడా కొనాల్సిన అవసరమే లేదు. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇవి ర్యాక్స్. అలాగే ఇక్కడ షింకు కింద వంటగదిలోనే మనకి ఇక్కడ పూజ గది వచ్చింది చూడండి. మనకి వంటగదిలోనే షింక్ పక్కన మరి ఆనిచ్చేం లేదండి, కొంచెం గ్యాప్ అయితే ఉంది. మనకి పూజ గది వచ్చింది. పూజ గది కూడా చాలా మనకి మంచిగా ఉందండి. ఏయమ్మా, ఇదండి వంటగది. చూసారు కదా, వంటగది కూడా మనకు చాలా బాగుంది. ఇలా ఓపెన్గా ఉంటే కిచెన్ అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఇక్కడ అన్నీ మనం సర్దుకోవచ్చు, వంట చేసినవన్నీ. ఇక్కడ డైనింగ్ ఏరియా ఉంది. డైనింగ్ ఏరియాలో ఇక్కడ మనం నీట్గా కూర్చొని అందరం తినడానికి కానీ బాగుండిద్ది. అదే గదిలాగా ఉంటే కొంచెం కంజెస్టెడ్గా అనిపించేసి, గాలి రాక అలా అనిపించేసి. ఇప్పుడు ఇది ఓపెన్గా ఉండడం వల్ల చాలా బాగుండిద్ది కూడా. అలాగే చూడండి, వంటగదిలో మనకి ఇక్కడ కిటికీ ఇచ్చేశారు. మీరు అప్పుడు అంతకుముందు పెట్టిన హౌస్లో వంటగది చాలా చిన్నదిగా ఉంది అది ఇది అన్నారు, కానీ ఈ హౌస్ అయితే మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా కట్టారు. చాలా బాగుంది హౌస్ కూడా. ఒకసారి అండి బెడ్రూమ్స్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కబోర్డ్స్ వుడ్తో చేసినవండి ఇవన్నీ. టీవీ యూనిట్ ఇచ్చారు అక్కడ. అలాగే ఇక్కడ చూడండి ర్యాక్స్ ఇచ్చారు. TV unit and racks. And ఇక్కడ చూడండి డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనకి వాల్లోనే ఫిట్ చేసేసారు. డ్రెస్సింగ్ టేబుల్ అండ్ ఇక్కడ చూడండి ర్యాక్స్.
ఇది వీళ్ళే కన్స్ట్రక్షన్ చేసి మనకి అమ్ముతారండి. అన్నీ ఫిట్ చేసి ఇచ్చేస్తున్నారు మొత్తం. మనం విడిగా డ్రెస్సింగ్ టేబుల్ కొనాల్సిన అవసరం లేదు, ఇలాంటివన్నీ కొనాల్సిన అవసరం లేదు. ఎలా ఉంది? అలాగే ఇక్కడ చూడండి కబోర్డ్స్. బెడ్రూమ్లోనే మనకి కబోర్డ్స్ చూడండి. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మనం బీరువా పెట్టుకోవడానికి ఈ కబోర్డు. అండ్ ఇక్కడ మనం బట్టలు సర్దుకోవడానికి వాటికి వీటికి ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ కూడా మనకి కబోర్డ్స్ వచ్చాయి చూడండి. చూడండి, తర్వాత వచ్చేసి బాత్రూము చూడండి. బాత్రూమ్ కూడా మరీ చిన్నదిగా ఏం లేకుండా సరిపోయింది, మనకి సరిపోయినట్లే ఇచ్చారండి. చూడండి, ఇక్కడ షింక్ ఇచ్చారు, ఇక్కడేమో ఇవి ఇచ్చారు. అండ్ హాట్ వాటర్కి, నార్మల్ వాటర్కి అన్నిటికీ అండి. ఇప్పుడు మనం అక్కడ బెడ్రూమ్ చూసాం కదండి, అది పెద్ద బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్. ఇది చిన్న బెడ్రూమ్. ఒకసారి దీన్ని కూడా చూద్దాం అండి. ఈ బెడ్రూమ్ చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కబోర్డ్స్కి కదా. దీని కబోర్డ్స్కి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, అట్రాక్టివ్గా ఉంది. ఇది చిన్న బెడ్రూము. ఇక్కడ ఏముందో చూద్దాం. ఓ బాత్రూమ్, కబోర్డ్ లోపలే వచ్చింది బాత్రూమ్ అని తెలియకుండా. ఓకే, ఈ బెడ్రూమ్ కూడా మంచిగానే పడి వచ్చింది. బాత్రూమ్ కూడా చిన్నది రాకుండా సరిపోయింది. అండ్ ఇవి స్లైడ్. ఓకే, ఈ బెడ్రూమ్కి మనకి స్లైడింగ్ ఇచ్చారండి, బాగుంది ఇది కూడా.
అలాగే మనకి ఈ బెడ్రూమ్లో కూడా విండోస్ వచ్చాయండి. చూడండి, ఇక్కడ ఈ సైడ్ విండోస్ వచ్చాయి. మనకి ప్రతి రూమ్లో విండోస్ అనేది కంపల్సరీగా ఉన్నాయండి. ఆ బెడ్రూమ్లో విండోస్ ఉన్నాయి, అలాగే మనకి ఈ బెడ్రూమ్లో కూడా విండోస్ ఉన్నాయి. వెంటిలేషన్ అనేది కావాలని అందరూ కోరుకుంటారు. సో అందరికీ నచ్చేలా కట్టారండి ఈ హౌస్ మాత్రం. అంటే అది లేదు ఇది లేదు అని అనుకోకుండా అన్ని అన్ని హంగులతో కట్టారు. చాలా బాగుంది. మనకి 3.5 సెంట్స్లో మంచిగా పడిందండి హౌస్ అయితే. 2 బెడ్రూమ్స్ వచ్చాయి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది, ఒకటి చిన్న బెడ్రూమ్ వచ్చింది. చిన్న బెడ్రూమ్లో కూడా మంచిగా ఉంది. ఇది చిన్న బెడ్రూమ్ అనుకోవడానికి లేదండి. ఇది బెడ్రూమ్ కూడా మనకి ఆ మాస్టర్ బెడ్రూమ్ అంతే ఉంది. బాగుంది ఈ బెడ్రూమ్ కూడా. అలాగే చూడండి, కబోర్డ్స్ కూడా అవి స్లైడ్స్ ఇచ్చారు. ఆ బెడ్రూమ్లోనేమో నార్మల్గా ఇచ్చారు, ఈ బెడ్రూమ్లో స్లైడ్స్ ఇచ్చారు. చాలా బాగుంది. అలాగే మనకి బాత్రూమ్ అని తెలియకుండా ఉండాలని ఇక్కడే కబోర్డ్స్తోనే కవర్ చేసేసారు. అలాగే లోపల కూడా మళ్ళీ డోర్ ఉంది బాత్రూము. మళ్ళీ ప్రతి రూమ్లో వెంటిలేషన్ కంపల్సరీ ఉంది. వెంటిలేషన్కి నీట్గా చేశారు. అలాగే చూడండి, వీటికి నెట్ కూడా పెట్టించేశారు. మనకి దోమలకి ఇబ్బంది లేకుండా, దేనికి ఇబ్బంది లేకుండా నెట్ పెట్టించేశారండి. అంటే ఇప్పుడు మనం బయటకు వచ్చేసాము. చూడండి, బయట కూడా మెయిన్ ఎంట్రన్స్లో అండి. ఇది కార్ పార్కింగ్ చూసుకోవచ్చు మనం. కారు ఉన్న వాళ్ళు కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే బండి అయినా పార్క్ చేసుకొని సాయంత్రం పూట కొంతసేపు కూర్చొని మాట్లాడుకోవడానికి కానీ దేనికైనా చాలా బాగుంది. ముందు పక్క ప్లేస్ కూడా ఉంది మనకి, నలుగురు కూర్చొని మాట్లాడుకోవడానికైనా దేనికైనా. అలాగే బయట నుంచి వచ్చినప్పుడు ముఖ్యంగా మనం బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా అయితే లోపలికి రాలేము. కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో ఎలా ఉంటుందంటే మనకి కాళ్ళు కడుక్కోవడానికి కూడా ఉండదండి, ఇంకా డైరెక్ట్గా లోపలికి వెళ్ళి ఇంకా బాత్రూమ్స్లో కడుక్కోవడమే. కానీ ఇక్కడ అలా లేదు. మనకి మంచిగా అంటే కొంతమంది అపార్ట్మెంట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, దానికంటే ఇది ఇలా ఉండడమే బెటర్ ఇండివిజువల్ హౌసెస్ వెంచర్లో. సో ఇలా మనకి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి ఇది చాలా బాగుంటుంది ఇలా. అలాగే మనకి బయట చూడండి బాత్రూమ్ వచ్చింది. లోపల మనకి 2 బెడ్రూమ్స్లో 2 బాత్రూమ్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ కూడా బాత్రూమ్ వచ్చింది. మనం బయట ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు లోపలికి వెళ్ళి అన్నీ ఫ్రెష్ అవ్వలేనప్పుడు ఇక్కడ ఏదైనా ఫ్రెష్ అవ్వచ్చు. లేదంటే ఎక్కువ మంది జనాలు వచ్చినప్పుడు కానీ సరిపోవడానికి అన్నిటికీ అనుగుణంగా అయితే బాగుంది హౌస్. మనకి ఇక్కడ వరసందు కూడా వచ్చింది. గొంతు చూడండి చాలా పెద్దది వచ్చింది. అంటే ఒక మనిషి పట్టే అంత కాకుండా 3 అడుగులు కానీ 4 అడుగులు కానీ ఉండొచ్చండి. ఇది సందు కూడా మనకి 3 అడుగులు 4 అడుగుల్లో వచ్చేసింది సందు. చూడండి వరసందు. అలాగే చూడండి ఇక్కడ మనకి సెక్యూర్డ్గా డ్రిల్స్ అయితే ఇచ్చేసారు. చూడండి డ్రిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. ఫుల్ సెక్యూర్డ్గా అయితే ఉందండి. మనం ఇండివిజువల్ హౌస్ తీసుకుంటే కొంతమంది భయపడుతూ ఉంటారు ఎలా ఉండిద్ది ఏంటి అనేది. చూడండి ఆల్రెడీ పక్కా హౌసెస్లో ఉంటున్నారు కూడా, మొత్తం అయితే ఉంటున్నారు ఆల్రెడీ. చూడండి ఈ డ్రిల్స్, ఈ గోడ ఇక్కడ దాకా ఉంది కదా, డ్రిల్స్ ఇచ్చేసారు.
గోడ ఇక్కడ వరకు ఉండి డ్రిల్స్ ఇచ్చేసారు. మనకేంటంటే గోడ పై దాకా వెళ్తే వెంటిలేషన్ రాదు, ఎండ రాదు అనుకోవడానికి లేకుండా గోడ ఇక్కడ వరకు ఇచ్చేసి మనకి ఫుల్గా డ్రిల్స్ ఇచ్చేసారు. ఇప్పుడు మనం ఏంటంటే మనం వాషింగ్ చేసి బట్టలు ఆరేసుకోవడానికైనా కానీ అన్నిటికీ బాగుండిద్ది ఇప్పుడు ఇలా ఇవ్వడం వల్ల. ఇంక ఇక్కడ మనం ఏంటంటే బట్టలు ఆరేసుకోవడానికి ఒక దండం అయితే కట్టుకోవచ్చు, కట్టేసి ఇంక ఇక్కడ ఆరేసుకోవచ్చు అండి. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్యూచర్లో నేను కూడా ఇలాంటి ఇల్లు కొనుక్కోవాలని అందరూ బ్లెస్ చేయండి. హౌస్ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఇప్పుడు హౌస్ మొత్తం చూసేశారు కదా, ఒకసారి మనం డాబా మీద కూడా వెళ్ళి చూద్దాము. అక్కడ కూడా ఒకసారి చూసేద్దాం. అలాగే ఇక్కడ చూడండి, మనకి స్టెప్స్ పక్కన మనకి ప్లేస్ వచ్చిందండి. ఇక్కడ ఇది వాషింగ్ మిషన్కి ఫిక్స్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చూడండి ట్యాప్ ఫిక్స్ చేశారు. ఇది వాషింగ్ మిషన్కి వాషింగ్ ఏరియా. ఇంకా మనకి వాటికి సంబంధించినవి పౌడర్స్ కానీ లిక్విడ్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి ఇక్కడ ర్యాక్స్ ఇచ్చేశారు. అలాగే మనకి చూడండి స్టెప్స్ కింద కూడా ప్లేస్ ఉంది. ఇంకా ఇన్వర్టర్ పెట్టుకోవడానికి కానీ దేనికైనా చూడండి ఇక్కడ ఇన్వర్టర్ పెట్టుకోవడానికి ప్లగ్ కూడా ఇచ్చేశారు. ఇక్కడ ఇన్వర్టర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వాషింగ్ మిషన్కి ఇక్కడ ఇంకా చాలా ప్లేస్ ఉంది. ఇంకా మనం ఏదైనా పెట్టుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది నీట్గా. చూసారు కదా హౌస్. ఇప్పుడు మనం ఒకసారి డాబా మీదకి వెళ్ళి చూద్దాము. ఇది కూడా ఒకసారి స్టెప్స్ చూడండి. స్టెప్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. కొంతమంది ఎత్తుగా వెడల్పు లేకుండా కడుతూ ఉంటారు, కానీ ఈ స్టెప్స్ కూడా మౌనంగా మనం ఎక్కడానికి దిగడానికి వీలుగా ఉండేటట్లే కట్టారండి. రండి ఒకసారి పైకి వెళ్దాం. చూడండి ఇక్కడ పైకి వచ్చేసి మనకి ఇక్కడ లైటింగ్ కూడా లాగేశారు, లైటింగ్. అలాగే అక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా లైటింగ్ వచ్చేసింది. చూడండి చాలా బాగుంది కదా హౌస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి ఇట్టండి, చుట్టూ పచ్చటి పంట పొలాలు, ఫుల్ గ్రీనరీ. చూడండి ఎంత బాగుందో. ఇక్కడుండి మనం వ్యూని ఎంజాయ్ చేస్తూ ఈవినింగ్ పూట పిల్లలతో కొంచెం సేపు ఎంజాయ్ చేస్తూ మన వైఫ్ అండ్ హస్బెండ్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొంతసేపు కూర్చొని టీ తాగడం, కాఫీ, కొంతసేపు ముచ్చట్లు చెప్పుకోవడం. అసలు ఒక 5 నిమిషాలు అటు చూస్తే చాలండి, మైండ్ అనేది చాలా పీస్ఫుల్ అయిపోతుంది. అలాగే ఇక్కడ ట్యాంకీ కట్టారు చూడండి. స్టెప్స్ ఇలా స్టెప్స్ కూడా కట్టారు, ఇబ్బంది పడలేకుండా చూసుకోవడానికి అన్నింటికి ట్యాంకీ. వాళ్ళు ఉంటున్నారు చూడండి, వాళ్ళు చూడండి మొక్కలు కూడా ఎలా పెట్టుకున్నారు. మనం కూడా ఇలా మొక్కలు అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ వచ్చింది ఏంటంటే చుట్టూ ఫుల్ గ్రీనరీ ఉంది, పీస్ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ప్రశాంతంగా ఆ సిటీలో ఆ పొల్యూషన్, ఆ రనగన ధ్వనుల మధ్య బ్రతకడం కంటే అసలు ఇండివిజువల్గా ఇలా బయటకు వచ్చేసి ఒక అంటే అమౌంట్ ఉండాలండి. అమౌంట్ లేకుండా ప్రతి ఒక్కరు కొనుక్కోవాలని అయితే నేను చెప్పట్లేదు. ప్రతి అమౌంట్ని బట్టి చూసుకొని ఇలా ఇండివిజువల్ హౌస్ తీసుకొని లైఫ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడు ఇంకా అక్కడ అపార్ట్మెంట్లో ఉండడము, లేదా ఆ సిటీలో ఆ పొల్యూషన్ మధ్య ఉండి ఆ ఉద్యోగము, ఆ ఇల్లు, ఉద్యోగం, ఇల్లు కాకుండా ఇక నుంచి అయినా మన లైఫ్ని అనేది చేంజ్ చేసుకొని ఇట్లా తీసుకొని ఇండివిజువల్ హౌస్ తీసుకొని ఫుల్ గ్రీనరీ ఉన్న చోట మంచిగా మనం ఎంజాయ్ చేస్తూ ఈ ఉన్న ఈ కొంచెం జీవితాన్ని హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. నేను కూడా ఇక్కడ నుండి అలాగే ఇప్పుడు ఈ హౌస్ చూశాను కదండి, మేము కూడా ప్లాన్ చేస్తాం కంపల్సరీ. ఇదైతే మొత్తం 3.5 సెంట్లో కట్టారు. 2 బెడ్రూమ్స్ వచ్చాయి, ఒక హాల్ వచ్చింది అండ్ కిచెన్ వచ్చింది, డైనింగ్ ఏరియా అంతా వరసందు కూడా చాలా 3 అడుగుల్లో వచ్చింది, అంతా బాగుందండి. ఇది తెలిసిన వాళ్ళది, మాకు తెలిసిన వాళ్ళదేనండి. 62 లక్షలకి ఇది ఆల్రెడీ అమ్మేశారు కూడా. కాకపోతే ఒకసారి కాకపోతే ఏంటంటే 3.5 సెంట్లో ఇల్లు ఎలా కట్టుకోవచ్చు, నేను మొన్న 1 సెంట్లో హౌస్ ఎలా కట్టొచ్చు అని వీడియో పెట్టాను కదండి. చాలా మంది మనకి మన ఫాలోవర్స్ మెసేజ్ చేస్తున్నారు, మేడం 2 సెంట్లో ఇల్లు ఎలా కట్టాలో చూపించండి, 3 సెంట్లో ఇల్లు ఎలా కట్టాలో చూపించండి మీకు వీలుంటే అన్నారు. అందుకని మాకు తెలిసిన వాళ్ళు కదా, ఇక్కడ 3.5 సెంట్లో ఇల్లు కట్టారు, చాలా బాగుంది అని చెప్తే వచ్చానండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే చూసి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, చేద్దాము. అంటే 2 సెంట్లో ఇల్లు కావాలా, 3 సెంట్లో ఇల్లు కావాలి, ఇంకా 4 సెంట్లో అట్లా ఒకవేళ మీకు కానీ ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే చెప్పండి, చేద్దాము. ఓకే అండి, thank you అందరికీ. ముఖ్యంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.